నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రేపు మధ్యాహ్నం ఆంధ్రప్రదేశ్లోని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోని వైఎస్ఆర్సీపీ సమన్వయకర్తలు, జిల్లాల కోఆర్డినేటర్లతో కీలక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఈ పదహారు నెలల కూటమి పాలనలో ప్రభుత్వం వైఫల్యాలు, అదేవిధంగా పేదల కోసం నిర్మించిన పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ, ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు పక్కదారు పట్టించడం, వీటన్నిటిపైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేక రకాల తప్పుల మీద తప్పులు చేస్తుంది. వీటిని వైఎస్ఆర్సీపీ పార్టీ పరంగా ఏం చేయాలి, ఎలాంటి ఆందోళన చేయాలి, వైఎస్ఆర్సీపీ ప్రజల్లోకి వెళ్ళి ప్రజల తరఫున ప్రజలకు అండగా ఉండడానికి ఎట్లాంటి కార్యాచరణ రూపొందించుకోవాలి, ప్రజల పక్షాన పోరాడాలి, ప్రభుత్వం పైన దండయాత్ర చేయాలి అనేది వైఎస్ఆర్సీపీ ఒక ఆలోచనగా పెట్టుకుని రేపు కీలకంగా తాడేపల్లిలో వైఎస్ఆర్సీపీ కీలక నాయకులందరితో, అదేవిధంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల ఇన్ఛార్జీలతో మీటింగ్ పెట్టారు. రానున్న రోజుల్లో వైఎస్ఆర్సీపీ కార్యక్రమాలేంటి, ఏం చేయాలి, ప్రజల దగ్గరికి వెళ్ళాలి, ప్రజలకు అండగా నిలబడాలి, ప్రభుత్వం పైన పోరాటం చేయాలి. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక రెడ్ బుక్ రాజ్యాంగం తప్ప ప్రజలకి ఒరిగింది ఏమీ లేదు. సామాజిక వర్గాల వారిపైన అనేక రకాల అక్రమ కేసులు పెట్టి రాజకీయ రంగు పులిమి వాళ్ళని అనేక రకాల ఇబ్బందులు పెట్టే పరిస్థితి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో జరుగుతుంది. దీనిపైన వైఎస్ఆర్సీపీ చాలా ధీటుగా ప్రతిఘటించాలి, ప్రజల పక్షాన పోరాడాలి, కేసులకి ఎవరు వెనకంజ వెయ్యొద్దు. వైఎస్ఆర్సీపీ ముందంజలో మీరు ఎవరైనా సారీ ఎవరు కేసులకి భయపడద్దు, వెనకంజ వేయొద్దు. వైఎస్ఆర్సీపీ అండగా ఉంటుంది. అదేవిధంగా లీగల్ టీం కూడా ఎవరైతే కేసులు ఎదుర్కొని ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి సపోర్టుగా వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ అండగా ఉంటుందని చెప్పకనే చెప్పడానికి రేపు ఒక కీలక సమావేశంలో అనేక అంశాలపైన చర్చించే అవకాశం ఉందంటున్నారు. అంతేకాదు, ఇప్పటికే చాలామంది ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ కీలక నాయకులపైన కేసులు పెట్టారు, అక్రమ కేసులు పెట్టి రకరకాల ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఎక్కడైతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపైన, ముఖ్య నాయకులపైన కూటమి పెద్దలు, పోలీసులు కేసులు పెట్టి ఇబ్బందులు పెడుతున్నారో వారి పేర్లను మీ డైరీలో రాసుకోండి.
ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ అధికారంలో రాగానే వీళ్ళ భరతం పడతాం, పోలీస్ ఎవరైతే ఓవర్ యాక్షన్ చేస్తున్నారో ఖచ్చితంగా అధికారుల పేర్లు మీరు డైరీలో రాసుకుని గవర్నమెంట్ రాగానే ఖచ్చితంగా వాళ్ళ వ్యవహారం ఏంటో, వాళ్ళ వ్యవహార శైలి ఏంటో, వాళ్ళు ఏ ఊర్లో ఉన్నా, ఎక్కడున్నా, ఎక్కడ బదిలీ అయినా, రిటైర్డ్ అయినా కూడా వదలను అని చెప్పిన స్పష్టంగా చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు మరి రేపు తాడేపల్లిలో జరిగే వైసీపీ కీలక సమావేశంలో అనేక అంశాలపైన రానున్న రోజుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ ఏ విధంగా అడుగులు వేయబోతుంది, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా జనంలోకి వెళ్ళడానికి ఒక కార్యాచరణ సిద్ధమవుతున్నట్టు కూడా తెలుస్తుంది. మరి ఎప్పటి నుంచి జనంలోకి వెళ్తారు? మరి గతంలో ఈ సంవత్సరం అన్నారు, రెండు వేల ఇరవై ఐదులో అన్నారు. మరి దాదాపు ఇంకా నాలుగు నెలలు అయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం పూర్తవుతుంది. రెండు వేల ఇరవై ఆరులో జనంలోకి వెళ్తారంటున్నారు. మరి రెండు వేల ఇరవై ఏడులో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ప్రకటించారు. అంటే ఇరవై ఏడులో పాదయాత్ర చేస్తే ఈలోపు రాష్ట్రంలో అనేక కీలక ప్రాంతాల్లో ఎక్కడైతే వైఎస్ఆర్సీపీ నాయకులపైన కేసులు పెట్టి అక్రమంగా ఇబ్బంది పెడుతున్నారో ఆ ప్రాంతాలకు వెళ్ళి వాళ్ళని పరామర్శించడం, ఎవరైతే ఇబ్బందులు ఉన్నారో వారి కుటుంబాలని పరామర్శించడం, ఏ కార్యకర్త అయితే పోలీసు కేసులు లేదంటే ప్రత్యర్థి పార్టీల నుండి దాడులు ఎదుర్కొంటున్నారో, దాడి చేయించుకుని ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ ఇళ్ళకెళ్ళి పరామర్శించే కార్యక్రమంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాల వారీగా ఎప్పుడెప్పుడు ఏ ఏ నియోజకవర్గాలకి ఎలా వెళ్ళాలి అనే దాని మీద కూడా రేపు తాడేపల్లిగూడెంలో జరిగే జ కీలక భేటీలో జగన్మోహన్ రెడ్డి గారు చర్చించే అవకాశం ఉందన్నారు. ఏదేమైనా రానున్న రోజులు అంటే దసరా తర్వాత ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీని మరింత జనంలో తీసుకెళ్ళడానికి, కూటమి ప్రభుత్వం పైన పోరాటం చేయడానికి కూడా ఒక కార్యాచరణ ప్రణాళిక రేపు సిద్ధం చేయబోతున్నారు అనేది తెలుస్తుంది. ఇంకా కీలక నిర్ణయాలు కూడా తీసుకోబోతున్నారు అనేది మనకున్న సమాచారం. మరి ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు అడుగులు ఏ విధంగా వేయబోతున్నారు, రేపు మీటింగ్ తర్వాత కానీ సారాంశం కీలక అంశాలు కూడా బయటకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.
సెయింట్ జోసెఫ్ విద్యా సంస్థల చైర్మన్ మహాఘన జయరావు పొలిమేర గారి సారథ్యంలో secretary and correspondent Reverend Father G Moses గారి స్వీయ పర్యవేక్షణలో సుశిక్షితులైన డెంటిస్టులను తయారు చేయడంలో అహర్నిశలు కృషి చేస్తోంది Saint Joseph Dental College and Hospital. Spacious library, well equipped lab, oral microbiology and nano science research centre for better academic experience, education delivered by highly skilled teaching professionals, accredited with N A C A grade. B D S మరియు ఎండిఎస్ లలో అడ్మిషన్స్ కొరకు సంప్రదించండి. డెంటిస్ట్ కావాలనే మీ లక్ష్య సాధనలో మీకు తోడ్పడుతుంది Saint Joseph Dental College and Hospital, Duggirala, Eluru.